హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నది మన తోటలో నేను కోసుకొచ్చినటువంటి పువ్వులు. చాలా రోజుల తర్వాత ఈ పువ్వులు కోయడం అయితే జరిగింది. మన తోటలో ఉన్నటువంటి పువ్వులు మన ఇంటి పక్కనే ఉంటాయి కదా, అవి ఎవరు ఎవరు వచ్చి తెంపుకెళ్ళిపోతున్నారో ఏంటో తెలియట్లేదు. పువ్వులు చాలా తక్కువగా దొరుకుతున్నాయి అన్నమాట అని చెప్పేసి ఈరోజు చాలా ఎర్లీగానే లేచేసి పువ్వులు ఆకులు అన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేసేసాను. హనుమ పూజ కోసం అని చెప్పి తమలపాకులు, అలాగే శంకు పువ్వులు శివుడి పూజ కోసం అని చెప్పేసి, ఎర్ర మందారాలు లక్ష్మీదేవి కోసం అని చెప్పేసి, తెల్ల శంకు పువ్వులు సరస్వతమ్మ కోసం అని ఇలా అన్ని పువ్వులని హార్వెస్ట్ చేశాను. చాలా ఫ్రెష్గా, చాలా పెద్ద పెద్దగా నిగనిగలాడుతూ ఉన్నాయి ఈ పువ్వులన్నీ. నిన్న నేను పువ్వులు తెంపుదాము శుక్రవారం అని అనుకున్నాను, కానీ నాకంటే ముందు వేరెవరో కోసుకెళ్ళిపోయారు. నేను నా పనంతా అయిపోయి చూసేసరికి పువ్వులైతే లేవు. ఈరోజు అలా కాకూడదని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే ఈ పువ్వులన్నిటిని కొయ్యడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఈ పువ్వులతో పాటు నేను తెల్ల జిల్లేడు పువ్వులు కూడా తీసుకొచ్చుకున్నాను. అవి శివయ్యకి చాలా ఇష్టం కదా, అమావాస్య ఉన్నది కాబట్టి శివుడికి తెల్ల జిల్లేడు పువ్వులు పెట్టి పూజ చేసుకుందామని చెప్పేసి తెల్ల జిల్లేడు పువ్వుల్ని కూడా తీసుకొచ్చేసాను. ఇవైతేనేమో నూట ఎనిమిది నామాలతో శివుడికి అర్చన చేసుకుందామనేసి ఇలా శంకు పువ్వులు తీసుకొచ్చాను. శంకు పువ్వులు మన తోటలో మళ్ళీ విపరీతంగా వస్తాయి.